బెంగళూరు రేవు పార్టీతో సంబంధం లేకుంటే మంత్రి కాకాని పేరుతో ఉన్న స్టిక్కర్ ఉన్న కారు ఫామ్ హౌస్ వద్ద ఎలా దొరికిందని TDP నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. మంగళవారం ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ రేవు పార్టీ జరిగిన ఫామ్ హౌస్ యజమాని గోపాల్రెడ్డి కాకానికి మిత్రుడని ఆరోపించారు. ఈ వ్యవహారంతో సంబంధం లేదంటున్న కాకాని ఎమ్మెల్యే కారు స్టిక్కర్ అక్కడ ఎలా దొరికిందని ప్రశ్నించారు. నకిలీ పత్రాలు, నకిలీ మద్యం తయారీలోనూ ఆయనకు సంబంధాలున్నాయని విమర్శించారు. కాకాని అవినీతిపై పెద్ద పుస్తకమే రాయొచ్చన్నారు. సంఘ విద్రోహ శక్తులతో కూడా ఆయనకు లింకులున్నాయంటూ సోమిరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు.
Azad Nagar, Bengaluru. Lokesh at Loki cargo Lokesh, Girinagar, Bengaluru. Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ డ్రగ్స్. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు, అబ్బాయిలు, ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు, అందరూ డ్రగ్ మాఫియా. ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను, ఇప్పుడు ఆరో A six Kamasani Gopalakrishna Swamy alias Appu, Kamasani Gopalakrishna Swamy alias Appu A six. ఇక్కడ A six is a resident of Chennai, died and is a kingpin and having close contacts with A four, A five and the liquor mafia gang Bangalore, who are residents of Bangalore. ఆయన ఈ కేసులో చనిపోయినాడు. ఎక్కడ? రాజమండ్రి జైల్లో. రాజమండ్రి జైల్లో A six died on sixteen two two thousand fifteen at G G H Kakinada, Government General Hospital Kakinada, while undergoing prevention detention in Central Prison Rajahmundry. ఆయన చనిపోయినాడు. తర్వాత ఇంకెవరు? Parthasarathi Suresh, Pondicherry. Nelly Mentro Nelly Mentro National Distilleries Goa. Samuel Mentro Samuel Mentro National Distilleries Goa.
ఇటువంటి notorious drug mafia and liquor mafia Kakani Govardhan Reddy classmates. అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కో అక్యూజ్డ్, తోటి ముద్దాయిలు, తోటి ముద్దాయిలు. దీంట్లో చాలా క్లియర్గా ఆ సీరియల్ నంబర్స్ ఆఫ్ కేసులు అంతా containing alcohol as shown in the column under substandard liquor unfit for human consumption. మనుషులు తాగేదానికి పనికిరాని లిక్కర్. అరు నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నొటోరియస్ గ్యాంగ్. అందులో నలుగురు నలుగురు నీ బెంగళూరు తోటి ముద్దాయిలు. ఈరోజు మళ్ళీ రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది.